నిన్న సాక్షి డిబేట్లో కొమ్మినేని శ్రీనివాసు, కృష్ణరాజు అమరావతి రైతుల గురించి మాట్లాడిన నీచమైన మాటలను ఖండిస్తూ మీ ముందుకు వచ్చానని తెలియజేస్తున్నాను. మరి మీరెలా వైసీపీ కండువా కప్పించుకున్నారమ్మా అని మీరు నన్ను అడగొచ్చు. కొన్ని అనివార్య కార్యాల వల్ల ఇష్టం లేకపోయినా కష్టంతో నేను తల వంచాను. అది తప్పే. ప్రపంచం ముందు నేను తల వంచుకున్న తప్పు నేను తప్పని నేను తెలియజేసుకుంటాను తప్పుని. కానీ తప్పుకు ఇంకొక తప్పు నేను ఏనాడు చేయలేదు. నేను ఆ పార్టీలో తిరగలేదు. మా పార్టీ ఏ నాయకుల్ని పన్నెత్తి మాట అనలేదు. మా అధినాయకుల్ని ఏనాడు నేను కించపరచలేదు. మా పార్టీ గురించి అగౌరవంగా మాట్లాడలేదు. కాబట్టి ఈరోజు ధైర్యంగా మీ ముందుకు వచ్చి మాట్లాడుతున్నాను. మరలా తెలుగుదేశం మహిళగా మీ ముందుకు వచ్చాను. ఎన్నో అవమానాలు, ఎన్నో బాధలు తెలుగుదేశంలో నేను ఉంటున్నప్పటి నుంచి, వింటున్నప్పటి నుంచి నేను గమనిస్తున్నది ఏంటి? మీ నికృష్టపు చేష్టలు, నికృష్టపు మాటలు అర్థం కావడం లేదు. ఈరోజు ఇక ముందు రాదు, ఇంతకు ముందు లేదు ఇంత దౌర్భాగ్యమైన ప్రతిపక్షం. చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టి మీరు ఆనందించారు. భువనేశ్వరి మాతను నోటుకొచ్చినట్టు మాట్లాడారు. ప్రతి ఒక్కరిని కించపరిచారు. ఇంకా అవి కూడా సరిపోయినట్టు ఈరోజు అమరావతి రైతు తెలుగమ్మల్ని, వాళ్ళంతా కూడా రైతు తల్లుల్ని ఈరోజు మీరు అనేక అవమానాలు ఇంతకు ముందు గురి చేసినప్పటికీ కూడా ఆ నానాటికి కూడా మీరు నికృష్టపు మాటలు ఎక్కువైపోతున్నాయి. బహుశా తెలుగుదేశం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను చూడలేక, ఓర్వలేక నోటికి ఏదొస్తే అది మాట్లాడుతున్నారు. మీరు జర్నలిస్టులా? మీరు డిబేట్లో ఉంటారా? మీరు మాట్లాడే మాటలు ఇయ్యా వేసిలని అంటారా? అనడానికి కూడా మాకు నోరు రావడం లేదు. ఎందుకంటే అటువంటి సాంప్రదాయమైన కట్టుబాట్లు కలిగిన గౌరవప్రదమైన తెలుగుదేశం పార్టీలో మా అధినాయకుడు అటువంటి సంస్కృతి నేర్పారు కాబట్టి మేము అటువంటి మాటలు మాట్లాడలేకపోతున్నాం. మీరు అన్న పదం కూడా మేము ఉచ్చరించలేకపోతున్నాం. కానీ మీరు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా అని ఈరోజు నేను అడుగుతున్నాను. మీరు ఒక తల్లికి పుట్టిన ఏ ఎదవలు కూడా ఇటువంటి మాటలు మాట్లాడరు. అమరావతి ఆ తల్లుల్ని మీరు వేస్తిలు అని అంటారా? ఆ తల్లుల మొహాలు మీరు ఎప్పుడైనా చూసారా? మీకెలా తెలుస్తుంది? పచ్చ కామెర్ల వాళ్ళకి ఊరంతా పచ్చగానే కనిపిస్తుందని మీకు అనేక రకాల నికృష్టపు బుద్ధులు మీలో పెట్టుకుని ఎదుటి వాళ్ళని వేసీలు అంటున్నారంటే మీ అటువంటి నికృష్టమైన బుద్ధులని, మీ అటువంటి దరిద్రపు ఆలోచనలని మీ మాటల వల్ల, మీ సంస్కృతి వల్ల తెలుస్తుంది మీరు అటువంటి సంస్కృతికి చెందిన వ్యక్తులని. ఈరోజు తెలుగు రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా 11 స్థానాలు ఇచ్చి మిమ్మల్ని మూల కూర్చోబెట్టారు. మీకు అది సరిపోయినట్టుంది. ఇక ముందు జరగబోయే రోజుల్లో ఒక్క స్థానం కూడా లేకుండా చీకట్లో కూర్చుని అఘోరామాని ఏడ్చే రోజులు మీకు వస్తాయని ఈరోజు తెలుగు మహిళగా నేను తెలియజేసుకుంటూ, చివరగా మీకు నేను తెలియజేసేది, ఈరోజు మీరు మీ తల్లిని కూడా అమ్మ అని పిలవకండి, మీ అక్క చెల్లెళ్ళని కూడా అక్క చెల్లి అని పిలవకండి, మీ సొంత బిడ్డల దగ్గర కూడా మీరు దరికెళ్ళి చెయ్యకండి. మీకు దీనికంటా నికృష్టమైన శిక్ష ఇంకొకటి వేరొకటి లేదు. మీరు చీకట్లో పడాలో లక్ష్మణాన్ని ఏడవలసిన రోజులే మీకు దగ్గర పడ్డాయని మీకు తెలియజేసుకుంటూ, మీకు ఏమాత్రం జ్ఞానం ఉన్నా, మీకు చీము రక్తం ప్రవహిస్తున్న మనుషులుగా మీరు ఉండకూడదు అని అనుకుంటే కనుక ఈరోజు భువనేశ్వరి మాత పాదాలు కడగండి, చంద్రబాబు నాయుడు గారి పాదాలు పట్టుకోండి, ప్రతి అమరావతి తెలుగు మహిళ పాదాలు పట్టుకుని దండం పెట్టండి. అంతేగాని మీకు మాట్లాడాలని అనుకుంటే ఇలా జగన్మోహన్ రెడ్డి గారి దర్బార్ దగ్గర మాట్లాడండి, తిరిగి భారతీరెడ్డి గారి దగ్గర మాట్లాడాలని. మీకు ఇంకా మాట్లాడాలనుకుంటే ఆవిడేసే కుక్క బిస్కెట్లు తీసుకుని మీరు ఎంతవరకు మాట్లాడతారో మాట్లాడండి. కానీ ఇటువంటి నికృష్టపు మాటలు మాట్లాడితే ప్రపంచంలో ఎక్కడ ఏ తెలుగు మహిళ ఉన్నా మిమ్మల్ని ఎక్కడికక్కడ నడి రోడ్డు మీద ఈడ్చుకొచ్చి మీరు దెబ్బలు తిని తన్నులు తినే స్థాయికి దిగజారి మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులు తలెత్తుకోలేని పరిస్థితిని తీసుకురాకూడదని మీ ఇద్దరికీ తెలియజేస్తున్నాను. శ్రీనివాస్ కృష్ణరాజు, ఖబర్దార్ జాగ్రత్త.